కాంగ్రెస్ పార్టీ అయితే చిత్రం ఏంటంటే అప్పుడు మన్మోహన్ సింగ్ను తెప్పించి ఆర్థిక శాఖ మంత్రిగా చేపించిన వాడే పివి నరసింహారావు.
ఓకే. మన్మోహన్
మన్మోహన్ సింగ్ చేపించిన వాడే ఆ 2 టర్ములు చేసి ఆయన మంచి అకౌంట్ వచ్చినాడు.
సింగ్ గారు రిజర్వ్ బ్యాంక్ లో కూడా పనిచేస్తారు. ఓకే.
అయితే ఆయన రానంటే కూడా పివి నరసింహారావు బలంగా ఈడ్చుకొచ్చిండు. ఆయన చేసిన అంటే పివి నరసింహారావు కానీ, మన్మోహన్ సింగ్ కానీ, రాజీవ్ గాంధీ కానీ, సోనియా గాంధీ 10 సంవత్సరాలు విదేశీయులన్నీ మనకు వాడుకోనికనో పెళ్లి చేసుకోనికనో స్వదేశీయులు కావాలి, మనం బహిష్కరించడానికి మాత్రం మదర్ తెరిసా ఎక్కడి ఆమె విదేశీయురాలు, ఆమె చేసిన సర్వీస్ వల్ల మన దేశం ఆమెను నోబెల్ బహుమతే కాక ఒక అమ్మాయి 5 రూపాయల ఆమె కలకత్తాలో పెట్టిన నిర్మల హృదయం అని పెట్టినప్పుడు 5 రూపాయలు ఆమె చేతిలో ఉన్నాయి.
అవును. నోబెల్ బహుమతి.
మరి ఆమె చెకోస్లోవేకియా, మరి అటువంటి దాన్ని మనదంటున్నాము. మరి సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ చేసుకున్న పిల్లల కంటే కూడా విదేశీయులంటూ మన ధర్మం బాగలేదు, మన సిద్ధాంతాలు బాగలేవు, మన వాళ్ళ బుద్ధి అంతా కరిగిపోయిన బుద్ధి ఉంది. అటువంటి విశాల దృక్పథం ఉండాలి, మనిషిని మంచిగా గుర్తించాలి. ఇదే ఏ దేశమైనా మంచి చేసే వాళ్ళని గౌరవించాలి, మంచికి మనం బానిసలం కావాలి.
ఇప్పుడు ఈ జనరేషన్ రాజకీయంగా ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చి దీన్ని అంతా కూడా బీట్ చేశారు. అంటే బీట్ చేశారంటే
అయితే ఎన్టీ రామారావు గారు చిత్రం ఏంటంటే, నేను ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కానీ నేను గెస్ చేస్తా, వాళ్ళకి అడ్వాన్స్ రాసి పెడతా.
okay
నా దగ్గర కొల్లలుగా ఉన్నాయి, ఈయన గెలుస్తాడు, ఈ ప్రభుత్వం వస్తుంది అని నేను డేటు టైము అంతా రాస్తా.
okay okay okay
అట్లా నా దగ్గర కొల్లలుగా పేపర్లు ఉన్నాయి.
okay.
అయితే మొన్న అంత దూరం ఎందుకు, మొన్న
ఎన్టీ రామారావు గారు ప్రపంచానికి ప్రధాన కారణం ఏంటి? సినిమా యాక్టర్ అయినా లేకపోతే ఇంకేమైనా?
ఎన్టీ రామారావు ప్రధాని కాదు, ఎన్టీ రామారావు ఒక ఉద్దేశ, ఆయన ఒక గొప్ప నటుడే కాదు, అతడు కూడా ఒక అతని యొక్క గొప్పతనం ఏంటంటే సినిమాలలో మంచి పాత్రలు చేసి ఆ పాత్రలో బీదవారి సహాయంగా బీదల పాటలు బీదల తరమున అతడు కూడా మరి సామాజిక ఉత్తేజాన్ని కలిగి ఉన్నవాడు.
ప్రభంజనం, ఇండివిజువల్ పర్సన్, సామాజిక పురోగమనం.
దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్యమంతో భవనం వెంకటరామరెడ్డి రాజకీయంలోకి వస్తున్నప్పుడు క్లాస్మేట్ ఆయనకు, ఎన్టీ రామారావుకు అప్పటి ముఖ్యమంత్రి భవనం వెంకటరామరెడ్డి.
ఓకే. మీరు ఎప్పుడైనా కలిసారు ఎన్టీ రామారావు గారు?
నేను కలవలే కానీ కాగితాలు మా పైన వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
మీరు లెటర్లు ఓకే. జేతీ యాత్ర కోసం రాశారు?
అలా
ఎన్టీ రామారావు గారు జేతీ యాత్ర కోసం ఏదో రాశారు.
ఎన్టీఆర్ జైత్రయాత్రని ఒక 24 గేయం, ఎన్టీఆర్ జైత్రయాత్ర 24 దాంట్లో ఒక అది దాదాపు అప్పుడు పార్టీ పెట్టినప్పుడు మామనార ఏరియాలో తిరిగేటప్పుడు జెండాను విలేకరులు అని చెప్పేదంటే ఒరిజినల్ గా నేను ఫోటో ఆ మాటలను బట్టి జెండా గీస్తే ఇక్కడ వచ్చి పేపర్లో వచ్చిన జెండా, నేను రాసిన జెండా, గీసిన జెండా కూడా ఒకే తీరుగా ఉన్నాయి.
ఓకే. ఓకే.
నాగల ఎట్లా పెట్టాలి, చక్రం ఎక్కడ, పార్టీ జెండా ఒకటి లెక్కనే ఉండేది.
TDP పార్టీ జెండా మీరు రాసింది అది ఒకలాగా ఉంది.
నేను దించిన బొమ్మ ఆయన ఇక్కడ అప్పుడు పార్టీ రాలేదు.
ఎప్పుడు రాశారు మీరు?
అప్పుడు దాదాపు ఆయన దిగింది ఎప్పుడు 82లో.
పార్టీ పెట్టింది 82లో
అయితే 82లో అది తిరిగేటప్పుడు 9 నెలలు 6 9 జైత్రయాత్ర వేసి ఇక్కడ వచ్చిన మామనార్ వచ్చినప్పుడు పరీక్షలు 7వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి.
జయతి యాత్ర చేశారు. ఓకే.
ఆ కాగితం తీసి గీతల కాగితం బొమ్మ గీసిన.
అంటే ఇప్పుడు TDP పార్టీని మీరు తయారు చేశారు అనుకోవచ్చా?
అంటే ఎందుకు అనుకూల అంటే నేను ఎంకరేజ్ చేసినది కాదు, ఆ గెస్
దగ్గర ఎస్ ఎస్ ఇలా ఉండొచ్చు అనేసా?
ఆ ముబాబుగా జనమంతా వేగంగా ఎలాంటి వాటికి ఆశపడకుండా తాగడకు కానీ డబ్బులకు కానీ లేకుండా ప్రభంజనం వచ్చింది.
అవును. ఓకే.
ఆ ప్రభంజనం వల్ల ఎన్టీ రామారావు విన్నర్ అయిండు, పార్టీ అద్భుతమైన పార్టీ చేసిండు. కానీ అప్పుడు ఈ అల్లుడు చంద్రబాబు నాయుడు మా మామయ్యనే ఫోన్ చేస్తున్నా, ఆయన మాట తప్పినోడే. నాకు ఆయన వల్ల బెస్ట్ టీచర్గా రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయిలో ఉన్న దాదాపు 57 మందిలో మొదటి పేరు నాది హెడ్ మాస్టర్గా.
ఓకే.
కానీ ఎన్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయిలో పోటీ చేయాలన్నప్పుడు 57 మందిలో మొదటి వాడిని కనుక నాకు ఆటోమేటిక్గా 20 10 అన్నా కూడా వచ్చు.
ఓకే.
జిల్లా స్థాయిలో ఫస్ట్ వచ్చిన వానికి రాష్ట్ర స్థాయి పోవాలంటే
ఇప్పుడు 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 అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా చాలా మంది ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేస్తూ ఉన్నారు అప్పట్లో.
అయితే రెండోది ఇండిపెండెంట్లు ఎప్పుడైనా కానీ వాళ్ళ క్యారెక్టర్ను బట్టి గెలుస్తారు.
ఓకే.
వాళ్ళు క్యారెక్టర్ను బట్టి గెలుస్తారు, అందరు గెలవరు.
ఓకే.
ఇండిపెండెంట్గా గెలిచే వాళ్ళు వాడు వర్క్ చేసి ఉండాలి, మరి వాడు గొప్పవాడు అయి ఉండాలి.
ఓకే.
అంటే మనుషుల్లో మాటల్లో పనుల్లో ఆదర్శంగా ఉండాలి ప్రజలకు.
ఓకే.
అంటే ఈయన మంచోడే పనికొస్తాడు అన్నట్టు కావాలి, కానీ తాగబోతుకోడు లేకపోతే తాగనికి ఇచ్చేటోడు లేకపోతే పని దొంగను అయితే కుదరదు.
అవును. గతం కంటే ఇప్పుడు బాగా ఇండిపెండెంట్ గా పోటీ చేసి
ఇండిపెండెంట్గా పోటీ చేస్తే డబ్బు ఎక్కువైంది. డబ్బులు ఓటుకు 1000 రూపాయలు, 2000, 3000 పంచుతున్నారు, పార్టీలు పంచుతున్నారు.
రాజకీయ పార్టీలు.
కానీ అది అవినీతి పరులు
అప్పుడు మరి ఇండిపెండెంట్ కొంచెం
అట్లా గెలిచి వాళ్ళు పని చేయలేరు, మరోసారి గెలవలేరు.
చేయలేదు, గెలవలేదు.
ఒకసారి వచ్చిన వాళ్ళు మరోసారి గెలవలేరు. కనుక భవిష్యత్తు కావాలంటే మొట్టమొదట 1952లో మనకు మొట్టమొదటి ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లో జడ్చర్ల ఎమ్మెల్యే కొత్త కేసులు గారు ఒక సైకిల్ మీద తిరిగేవాడు, స్వాతంత్ర సమరయోధుడు.
ఓకే. ఓకే.
అటువంటి వాడు ఆ జడ్చర్లను బాదేపల్లి, కావరంపేట, జడ్చర్ల, బాదేపల్లి. అయితే చిత్రం ఏంటంటే నేను ఒక దగ్గర చదివిన జడ్చర్ల అనే పేరున్న ఊరు బాదేపల్లి బోర్డు పెట్టిండ్రు, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్. కానీ నియోజకవర్గం పేరు జడ్చర్ల, సామాన్లన్నీ జడ్చర్లలో ఉండేటివన్నీ వస్తువులు ఉండేదంటే బాదేపల్లి. కారణం ఏంటంటే అప్పుడు పింగళి వెంకయ్య అనేవాడు మన ఎన్కౌంటర్ దశరథం తండ్రి, ఆయన మనవరాలు చైతన్య, ఇప్పుడు ఉంది పింగళి చైతన్య కవయిత్రి, పుస్తకాలు రాస్తారు.
ఓకే. ఓకే.